అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఇక్కడ సోంపల్లి విలేజు నియర్ తంబలవారిపల్లి. ఇక్కడ చూడండి, సింజెంటా కంపెనీది కొత్త ప్రోడక్ట్ మిరావిజడు అనేది ఈ రెండు సార్లకి, దీనికి ఈ సాలు ఈ సాలుకి వచ్చి పొడవుక డెమో ఇచ్చారు, స్ప్రే చేశారు. చూడండి, మీకు కొట్టి దీనికి దగ్గర దగ్గర 2 నెలలు పైన అయిపోయింది. చూడండి, ఇప్పుడు కూడా ఏ విధంగా ఉందో తోట, ఏ విధంగా సిగురు కానీ పై వరకు ఎట్లా వస్తుందో గమనించగలరు ప్రతి ఒక్కరు కూడా. ఈ రెండు సార్లకి కొట్టారు, తోట ఏ విధంగా ఉందో గమనించండి. నల్లమచ్చ కానీ బ్లైట్ కానీ ఏమాత్రం లేదు. అదేవిధంగా బూడిద కూడా లేకుండా బాగా క్లియర్గా క్లారిటీగా ఉంది చూడండి. రైతు పేరు వచ్చి ఆనంద్, తంబాలవారిపల్లి. అన్న తోట వచ్చి రోడ్డు పక్కనే ఉంటుంది. ఎప్పుడైనా వచ్చి తోట కావాలంటే ఒకసారి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది ఏ విధంగా ఉందో తోట. అడగండి. కావాలంటే అన్న ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటుంది, కావాలంటే ఫోన్ చేసి కూడా మాట్లాడండి, మీకు రెస్పాండ్ ఇస్తాడు. చూడండి ఏ విధంగా పూత పిండి వస్తుందో, ఏ విధంగా రైతు అయితే ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, తోట దగ్గరే ఉంటాడు.
అందుబాటులో ఉంటాడు.
ఒకసారి వచ్చి కావాలంటే చూడండి. అదేవిధంగా అక్కడ నుంచి ఇతర మందులు వాడినవి ఈ 2 సార్లు వచ్చి మాత్రమే సింజెంటా కంపెనీది కొత్త మందు మిరావిజడ్డు వాడినారు. ఇది వచ్చి బూడిదకి నల్లమచ్చకి అన్నిటికీ పనిచేస్తుంది. చూడండి ఏ విధంగా ఇప్పుడు కూడా ఇంత వర్షంలో కూడా చూడండి, ఇంత వర్షం పడి రాత్రి కూడా వర్షంలో కూడా ఎంత బురద ఉందో, ఈ బురదలో కూడా ఏ విధంగా తోట నైస్గా ఉందో చూడండి. క్లారిటీగా క్లియర్గా క్లారిటీగా చూడండి.
8 కటింగ్లు అయినాయి. కాయలు.
8 కటింగ్లు అయిపోయింది తోట, గమనించండి. ఇప్పుడు కూడా కాయ కూడా క్వాలిటీ కూడా చూడండి ఏ విధంగా ఉందో. 8 కటింగ్లు అయిపోయిందండి. చూడండి కాయ కూడా ఇప్పుడు కూడా కాయ కూడా క్వాలిటీ కూడా ఆ మందు ప్రభావం ఎలా ఉందో గమనించండి. చూడండి చెట్లు ఏ విధంగా పక్కన కొమ్మలు వస్తున్నాయి. ఈ కొమ్మల్లో కూడా నల్లమచ్చ రాకుండా, బ్లైట్ రాకుండా, బూడి తెగులు రాకుండా ఇప్పుడు కూడా క్లారిటీగా ఉంది. మందు కొట్టి కూడా 2 నెలలు అయింది. మిరావిజడ్డు వస్తుంది, అతి త్వరలో వస్తుంది. ఒక్క వారంలోనే, అంటే మేబీ ఈ నెల 25కి ప్రతి మార్కెట్లోనైనా ప్రతి షాప్లోనైనా అందుబాటులోకి వస్తుంది. చూసి ప్రతి రైతు కూడా వర్షాకాలంలో మంచి మందు వాడుకుంటారని ఆశిస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఒక లైక్ కొట్టండి, లైక్ కొట్టినంత మీకేమి పోయేది ఏం పోదు. అదేవిధంగా మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుచున్నాము. అందరికీ ధన్యవాదములండి.